జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర సంక్రమణంలో ఉత్తరాయణ పుణ్యకాలం అంటే ఏమిటి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మకర సంక్రమణం, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలమే మకర సంక్రమణం. మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం రాశులలో కొనసాగినంత కాలము ఉత్తరాయణ కాలంగా శారీరక పరిశ్రమలకు, పూజలకు, సాధనలకు, కృషికి అనువైన ఆవశ్యకతమైనటువంటి ఉన్నత కాలమైనటువంటి ఉత్తరాయణం కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దగ్గర నుండి మొదలైన ఆ తరువాత సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు ఈ రాశులు కొనసాగినంత కాలము దక్షిణాయన కాలమని మానసిక అర్చన, ధ్యానానికి, యోగానికి, దీక్షలకు, బ్రహ్మచర్యానికి, నియమము నిష్ఠలకు అనువైనటువంటి ఆవశ్యకత ఉన్న కాలమైనటువంటి దక్షిణాయన కాలము. 12 నెలల్లో సంవత్సర కాలంలో 6 నెలలు దక్షిణాయనము, దేవతలకు ఒక రాత్రి 6 నెలలు ఉత్తరాయణం, దేవతలకు ఒక పగలు. కనుక దేవతలు మేలుకునే కాలము ఉత్తరాయణ పుణ్యకాలము. కనుకనే ఉత్తరాయణం వరకు ఎదురు చూసి ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత తనువు చాలించాడు మహానుభావుడైనటువంటి భీష్ముడు. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే చేరుట అనే అర్థం. జయసింహం కల్పద్రుమము అనే గ్రంథంలో సంక్రాంతిని ఇలా నిర్వచించారు. తత్ర మేషాది ద్విషు ద్వాదశ రాశి క్రమేణ ఇషు సంచరితః సూర్యస్య పార్వస్య ప్రదేశే ఉత్తరా రౌస్య సంక్రమణ ప్రవేశ సంక్రాంతి. మేషం మొదలైనటువంటి 12 రాశులలో సంచరించే సూర్యుడు ముందున్న రాశి నుండి తర్వాత రాశిలోకి ప్రవేశించడమే సంక్రాంతి అని సూర్యుని చలనంలో రథయాత్రలో ఘట్టాలలో 4 అవి మేష, తుల, కర్కాటక, మకర సంక్రమణాలలో వీటిలో మకర సంక్రమణాన్ని సంక్రాంతి పండుగగా వ్యవహరిస్తారు. మార్గశిరం పూర్తిగా కాగానే ఉత్తరాయణం మొదలవుతూ ఉంటుంది. దానాదులకు ఉత్తరాయణ పుణ్యకాలం అనువైనటువంటి రోజులు. సంక్రాంతి రోజున ఏ దానమైనను శ్రేష్టమైనదిగా చెప్పబడింది. ధాన్యము, ఫలములు, విసనకర్రలు, వస్త్రములు, కాయగూరలు, దుంపలు, నువ్వులు, చెరుకు మొదలైనటువంటి దానం చేస్తారు. ఇవేకాక కాలమందు చేయు గోదానము కూడా వలన కూడా స్వర్గవాసం కలుగుతుందని విశ్వసిస్తూ ఉంటారు. ఇది ఆ రోజు సంక్రమణం చేసేటువంటి దానములు. అలాగనే సంక్రాంతి రోజున పాలు పొంగించి దానితో మిఠాయిని తయారు చేస్తారు. దాదాపు అందరి ఇళ్లలో అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, జగిలు, చెక్కిలాలు మొదలైనటువంటి పిండి వంటలను, పరమాన్నం, పులిహోరగారులు మొదలైనటువంటి వంటకాలను చేసి కొత్త బట్టలను ధరిస్తూ ఉంటారు, ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ రోజున పితృదేవతల తర్పణాలు వదులుతారు. ప్రతి సంక్రమణానికి పితృతర్పణాలు ఇవ్వాలి. కానీ మిగిలిన 11 సంక్రమణలు ఇవ్వకపోయినా ఈ మకర సంక్రమణాన్ని మాత్రమే తప్పకుండా పితృతర్పణాలను ఇస్తారు. సంక్రాంతి రోజున మనము చూసే ఇంకో సుందర దృశ్యం గంగిరెద్దులను ఆడించే గంగిరెద్దుల వారు చక్కగా అలంకరించేటువంటి గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు, సన్నాయి రాగములతో అనుగుణంగా వాటి చేత చేయించే నృత్యాలను చూడటానికి చాలా రమణీయంగా ఉంటాయి. హరిలో రంగ హరి అంటూ నడినెత్తిన నుంచి నాసిక దాకా తిరముని పట్టేలా కంచు గజ్జలు గల్లు గల్లున మోచుచూ, చిందులు త్రొక్కుతూ, చేతులను చేతులను కొడుతూ కోడిగుడ్డు లాంటి బోడి తలపై రాగి అక్షయ పాత్రను కదలకుండా హరిదాసు ప్రత్యక్షమవుతూ ఉంటారు. ఇవి పండగ యొక్క విశిష్టతను ఎంతనో చూపెడుతూ ఉంటుంది. ఇది ఈరోజు యొక్క సంక్రాంతి విశిష్టత. శుభం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం.